వనపర్తి జిల్లా ఖిల్లాఘనపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల ఇన్ఛార్జి నందిమల్లి అశోక్ ఆధ్వర్యంలో, మండల ఎంపీపీ కృష్ణనాయక్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు తప్ప నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం ఎలాంటి పనులు చేయలేదని, ఇచ్చిన
ఉండలేక
అంతే కదమ్మా.
గ్యారంటీలను అమలు చేయలేదని స్పష్టం చేశారు.
అమ్మా ఇప్పుడు
అమ్ముతున్నారు. కేసీఆర్
మీరందరూ చెప్పాలమ్మా, ఎందుకంటే మనము వాస్తవంగా కాంగ్రెస్ మంచి పని చేస్తే మన కాంగ్రెస్ ఓటేస్తుంటిమి. మనకు కాంగ్రెస్ వాడు మోసం చేసిండు.
అవును,
ఎలక్షన్లో రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, నాలుగు వేల పింఛన్ అన్నాడు, ఐదు రూపాయలు ఐదు వందలకి సిలిండర్ అన్నాడు.
ఏ మనలో వాడు అమ్ముకుంటాడు, వాడు అమ్ముకోనికనే తీసుకున్నారు. మనలో ఏమన్నా అమ్ముకోనికనే మనలో దొంగలు లేకు, అప్పుడు దొంగలు లేకున్నారు, దొంగలు లేకున్నారు, దొంగతనాలు లేకున్నాయి, దొంగలు లేకున్నారు, ఇవన్నీ లేకున్నాయి.
అవును రాక
ఇప్పుడైతే చాలా కష్టం అవుతుంది బిడ్డ మాకు.
కష్టమైంది కదా. తాగని నీళ్లు దొరకదు రేపు నాడు మనకు దొరకవు.
దొరకాయంట, దొరకాయంట.
అంటే మన ఏంటంటే ఇప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ అని చెప్పి ఈయన ఒక ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్, ఆయన రాజీనామా చేసి ఇప్పుడు పెద్ద ఉద్యోగం మన ఎస్ఐతోనే చాలా పెద్ద ఉద్యోగము. ఆయన భార్య కూడా కలెక్టర్ ఉంది. ఎందుకంటే మన మన కొరకు ఢిల్లీలో పోయి పార్లమెంట్లో కొట్లాడాలి, మన కొరకు ఆయన అన్ని విషయాలు మాట్లాడాలంటే ఇటువంటి వాడు రావాలి. మల్లు రవి అని ఉన్నాడు ఇట్లా ముందు, ఆయన ఆయన రెండు సార్లు గెలిచిండు, ఆయన ఏమి చేయలే. గెలిచిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు.
కేసీఆర్ కాదు కదా.
అమ్మ కేసీఆర్ నిలబెట్టిన మంచి
అక్కడ చూడు పెద్దమ్మ, పెద్దమ్మ అక్కడ చూడు కదా, అక్కడ కేసీఆర్ ఉన్నాడు కదా, ఆయన కేసీఆర్ ఆయన నిలబెట్టాడు.
మనకు మన పిల్లలు, పేద పిల్లలు చదవడం కోసం వెయ్యి వెయ్యి స్కూల్, గురుకులాల స్కూల్, వెయ్యి స్కూల్
అన్ని అన్ని చేసిండు అమ్మ. ప్రతి ఒక్కరు చేసిండు, మేము చేయలేమంటే కన్నోళ్ళకి చేసిండు, కడుపుకొని ఉన్నోళ్ళకి చేసిండు.
ఈసారి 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 నౌకర్లు ఉన్నప్పుడు
అవును అమ్మ, ఇప్పుడు ఈయననేమో మన మాదిగతను, ఆయన నిలబడ్డాయన మాలాయన. ఇప్పుడు ఈయన మన జాతి కొరకు వీళ్ళ భార్యనే మా లంబడాయమ. ఈయనేమో మన మాదిగాయన, వీళ్ళ భార్య మా లంబడా.
కానీ నేను గణపురంలో సంభవించింది నువ్వేనా?
నేనే నేనే నేను కాదు, ఆయన ఆయన.
ఆయన కదా.